నమస్కారం, ఎల్కే న్యూస్కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి. మీ స్నేహితులకు, బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, మచిలీపట్నం కోనేరు సెంటర్లో మంగళవారం తెల్లవారుజామున నాలుగు షాపుల్లో తలుపులు పగులకొట్టి దొంగలు విలువైన వస్తువులు, నగదును చోరీ చేశారు. ఆర్పేట సిఐ యేసుబాబు అందించిన వివరాలిలా ఉన్నాయి. కోనేరు సెంటర్ కుంకుమ కొట్ల సందులో దొంగలు పది షాపుల్లో చోరీకి ప్రయత్నించారని, అయితే నాలుగు షాపుల్లో షట్లర్లు పగులకొట్టి నగదు, వస్తువులను దొంగిలించారు. షాపు యజమాని కోనేటి సుధాకరరావు ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు యేసుబాబు తెలిపారు. కాగా ఘన సెంటీమీటరు పుటేజిలో నిందితులు కనబడ్డారని, వారి కోసం గాలింపు చర్యలు చేపట్టామన్నారు. నూతనంగా ఎన్నికైన పోలీసులు విధి నిర్వహణలో తమ నైపుణ్యాలతో రాణించాలని, నిజాయితీగా ప్రవర్తించాలని ఎస్పీ విద్యాసాగర్ నాయుడు అన్నారు. మంగళవారం కృష్ణాజిల్లాలో ఎంపికైన నూట అరవై ఐదు మంది పోలీసులతో మాట్లాడారు. పోలీసు ఉద్యోగం అత్యంత కీలకమైందని, హుందాగా వ్యవహరించాలన్నారు. శిక్షణా కాలంలో శారీరక దృఢత్వంతో పాటు సాంకేతిక పరిజ్ఞానంపై పూర్తి అవగాహన కలిగి ఉండాలన్నారు. తొమ్మిది నెలల పాటు శిక్షణ విజయవంతంగా పూర్తి చేసుకుని పోలీసు ఉద్యోగాల్లో చేరడం ముదావహమన్నారు. అనంతరం నూతనంగా ఎంపికైన పోలీసులను విజయవాడలో జరిగే చంద్రబాబు కార్యక్రమానికి పంపారు. సీఎం చంద్రబాబు చేతుల మీదుగా నియామక పత్రాలు అందుకున్నారు. ఈ కార్యక్రమంలో ఏఎస్పీ వివి నాయుడు, సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు. విశాఖపట్నం జిల్లాకు రాధారంగా మిత్రమండలి నూతన కమిటీను రాధారంగ మిత్రమండలి ప్రకటించింది. ఈ మేరకు రాధారంగా మిత్రమండలి తెలుగు రాష్ట్రాల అధ్యక్షుడు బుల్లెట్ ధర్మారావు వారికి నియామక పత్రాలు అందజేశారు. రాధారంగా మిత్రమండలి విశాఖపట్నం జిల్లా అధ్యక్షురాలిగా కొలగాని మహాలక్ష్మి, ఉత్తరాంధ్ర కన్వీనర్గా కుంచే దత్తాత్రేయులను నియమించారు. మంగళవారం గాయత్రి ఫంక్షన్ హాలులో జరిగిన కార్యక్రమంలో ధర్మారావు మాట్లాడుతూ కులమతాలకతీతంగా మిత్రమండలి బలోపేతానికి కృషి చేయాలన్నారు. ఈ నెల ఇరవై ఆరున రంగా వర్ధంతి సందర్భంగా విశాఖపట్నంలో ఏర్పాటు చేసిన కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వెంకటేశ్వరరావు, శాంతిరాజ్, చంద్రశేఖర్, ధూళిపాల శ్రీరామచంద్రమూర్తి, సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు.
జిల్లాలో అరవై ఐదు కోట్ల టాక్సు బకాయిలు కలెక్ట్ చేయవలసి ఉండగా ఇప్పటికీ పన్నెండు కోట్లు మాత్రమే వసూలు చేయడం పట్ల జిల్లా పంచాయతీ అధికారి డా జె అరుణ ఆగ్రహం వ్యక్తం చేశారు. మంగళవారం డిపిఓ కార్యాలయంలో జిల్లా స్థాయిలో ఈవోఆర్డీఓలు, పంచాయతీ కార్యదర్శులు, డిప్యూటీ ఎండీఓలతో డిపిఓ జిల్లా స్థాయి సమావేశం నిర్వహించారు.
ఆప్షన్స్ నూతవల్లు ఫోర్, నాగాయలంక.
ఈ సమావేశంలో డిపిఓ మాట్లాడుతూ వివిధ టాక్సుల వసూళ్లపై దృష్టి సారించాలన్నారు.
ఈ డిమాండ్ అడ్జస్ట్ చేయాలి. ఫార్టీ వన్ ఉంటే కదా, ఫార్టీ ఉంది.
ఈ కార్యక్రమంలో Machilipatnam D L P O Razaullah, Gudivada D L P O Sampath Kumari, A O Sitaramayya తదితరులు మాట్లాడారు.
Unguturu four, Challapalli four, Gudur four, Mopidevi four. ఈరోజు మాత్రం non tax demand entry has to be completed.
కాగా స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా కృష్ణాజిల్లాలోని ఎనిమిది గ్రామ పంచాయతీలకు స్వచ్ఛ ఆంధ్ర ఆటోలను ప్రభుత్వం అందచేసింది.
ఇక్కడ అర్థమైందా? గుడివాడ చాలా పూర్గా ఉంది. Avanigadda next poor, Koduru poor, Challapalli poor, Uyyuru poor, Movva poor. ట్యాక్సీలో trade licence Gudivada poor. అమ్మ, మీరు నాన్ ట్యాక్స్ ఫస్ట్ చేయించండి. పామర్రు పూర్గా ఉంది. గుడ్లవల్లేరు పూర్. ఏమొచ్చింది గుడ్లవల్లేరుకి? ఎందుకని అప్డేట్ చేయట్లేదు? ఫోర్ సెవెంటీ సెవెన్కి only two naught five trade licence update చేశారు. ఎంత టైం పడుతుంది? Hardly takes two hours. నాకు తెలిసి మీ మీ పంచాయతీలోనే ఉంటాయి. కంప్లీట్ చేయండి. మొత్తం మండలం కంప్లీట్ చేయండి. Kankipadu poor, Mopidevi poor, forty six percent, Movva poor, Challapalli poor. Cell టవర్స్లో Nagayalanka worst eighteen percent. చెప్పండి, ఎనిమిది ఉంటే రెండు అప్డేట్ చేశారు. Movva poor, Uyyuru poor, thirty nine percent.
ఇయ్యూరులో సెంటర్స్లో ఐదు మేడం. నాకు
Fourteen నుంచి లెవెన్ చేశారు.
అమౌంట్ తప్పు పడుతుంది. అమౌంట్ ఎందుకని ఎంట్రీ అవ్వట్లేదు మేడం.
స్క్రీన్ షాట్ పెట్టండి, ఇష్యూస్ ఉంటాయి.
జిల్లాలో పనిచేస్తున్న సహకార సంఘాల ఉద్యోగులను రెగ్యులర్ చేసి స్కేలు ఇవ్వాలని, అర్హులైన ఉద్యోగులకు పదోన్నతి కల్పించాలంటూ మచిలీపట్నం గాంధీనగర్లోని జిల్లా సహకార శాఖ కార్యాలయం వద్ద ఉద్యోగులు పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహించారు.
సార్ట్.
ఈ ఆందోళనకు జిల్లా సంఘ అధ్యక్షుడు తోట కృష్ణారావు, ప్రధాన కార్యదర్శి బి రాజేశ్వరరావు, వర్కింగ్ ప్రెసిడెంట్ రామ్మోహనరావులు నాయకత్వం వహించారు. ఈ సందర్భంగా శిబిరానికి వచ్చిన జిల్లా సహకార శాఖాధికారి రామ్మోహనరావుకు వినతిపత్రం సమర్పించారు. ఉద్యోగులందరికీ ప్రతి ఐదు సంవత్సరాలకు వేతన సవరణ చేయాలన్నారు. రెండు వేల పంతొమ్మిది రెండు సున్నా రెండు నాలుగులో పెండింగ్లో ఉన్న వేతన సవరణకు మధ్యంతర భృతి ఇవ్వాలన్నారు. ప్రభుత్వ ఉద్యోగులకు ఇచ్చే విధంగా గ్రాట్యుటీ ఇవ్వాలన్నారు. అరవై రెండు సంవత్సరాల రిటైర్మెంట్ వయసు కల్పించాలన్నారు.
ఈ సందర్భంగా శిబిరానికి వచ్చిన జిల్లా సహకార శాఖాధికారి చంద్రశేఖరరెడ్డి మాట్లాడుతూ ఉద్యోగుల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళతామన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ రామాంజనేయులు, రాష్ట్ర ఉపాధ్యక్షుడు హనుమంతరావు, జిల్లా కార్యదర్శి నాగరాజు, రాష్ట్ర నాయకుడు చండ్ర రవికుమార్, జిల్లా నాయకులు చక్రవర్తి, సుబ్బారావు, అడపా శ్రీనివాసరావులు పాల్గొన్నారు. రైతులు పండించిన ధాన్యాన్ని సత్వరం కొనుగోలు చేసే విధంగా చర్యలు తీసుకోవాలని రైతు సంఘ నాయకుడు గుత్తికొండ రామారావు మంగళవారం జాయింట్ కలెక్టర్ నవీన్ను కలిసి రైతు సమస్యలు చర్చించిన అనంతరం రామారావు మీడియాతో మాట్లాడారు. తేమ శాతం పేరుతో మిల్లర్లు రైతులను మోసం చేస్తున్నారన్నారు. గోనె సంచులు ఇవ్వడంలో తాత్సారం చేస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో రైతు సంఘ నాయకులు పాల్గొన్నారు.
ఒక నిమిషం. జిల్లా కార్యదర్శి అయినటువంటి గుత్తికొండ రామారావు, ఘంటసాల మండలం, చినకళ్ళేపల్లి. ఈ ధాన్యం కొనుగోళ్లలో తేమ శాతం సాగుతో రైతుల్ని మిల్లర్లు దోపిడీ చేస్తున్నారు. ఆ విషయాల్ని మన జాయింట్ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళడం కోసం మేము ఇక్కడ బందరు మచిలీపట్నం రావటం జరిగింది. ఖాళీ సంచులతో సహా అన్ని విషయాల్లోనూ రైతు దగా పడుతున్నారు. అట్లాగే చివరికి తప్పతాలు కూడా రైతులను ఎత్తినేస్తున్నారు. ప్రభుత్వం ఒక పర్సెంట్ నిబంధన సడలింపు ఉన్నప్పటికీ కూడా రెండు శాతం వరకు తప్పతాలు చూపెట్టి ఆ రెండు శాతం కూడా రైతుకే ఆ భారం అవుతుంది. మోందా తుఫాను వల్ల సగం దిగుబడి తుఫాన్ ఎత్తుకుపోతే మిగతా సగంలో వీళ్ళందరూ కూడా తలా వాట పంచుకుంటున్నారు. ఇది మన కలెక్టర్ గారి దృష్టికి తీసుకురావడం కోసం ఇక్కడికి వచ్చాం. ప్రభుత్వంలో ఒక్క డబ్బు పడుతుంది అనేది ఒక్కటే ఒక శుభపరిణామం తప్పితే మిగతా అన్నీ కూడా మైనస్లుగా ఉన్నాయి. ఇది ప్రభుత్వ అధికారులు కానీ ప్రభుత్వం కానీ గుర్తించి రైతుకు ఉపశమనం కలగజేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తాం.
Andhra Pradesh State Aquaculture Authority director మాజీ జెడ్పీటీసీ లంకే నారాయణ ప్రసాద్ మంగళవారం ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా ఆయన్ను డిసిఎంఎస్ చైర్మన్ బండి రామకృష్ణ, జనసేన నగర అధ్యక్షుడు గడ్డం రాజు, మాజీ ఎంపీపీ, బందరు రూరల్ మండల టీడీపీ అధ్యక్షుడు కాగిత వెంకటేశ్వరరావు, సర్పంచ్ కాగిత గోపాలరావులు అభినందించారు. ఈ సందర్భంగా లంకే నారాయణ ప్రసాద్ మాట్లాడుతూ ఆక్వా రైతుల సమస్యలను సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకువెళతామన్నారు. ఇన్సూరెన్స్ రంగంలో విదేశీ ప్రత్యక్ష పెట్టుబడుల పరిమితిని నూరు శాతానికి పెంచాలని కేంద్ర కేబినెట్ నిర్ణయం తీసుకోవడం అర్ధరహితమని ఎల్ఐసి ఉద్యోగుల సంఘం మచిలీపట్నం డివిజన్ ప్రధాన కార్యదర్శి కిషోర్ కుమార్ అన్నారు. ఒకటి తొమ్మిది తొమ్మిది తొమ్మిదిలో ఐఆర్డీఏ చట్టం అమలులోకి వచ్చిన తరువాత ఇన్సూరెన్స్ రంగంలో ప్రైవేటు కంపెనీలు విదేశీ భాగస్వామ్యంతో నడుస్తున్నాయని, వీటికి ఎప్పుడూ మూలధనం సమస్య రాలేదన్నారు. పూర్తి విదేశీ కంపెనీలను అనుమతించేందుకే ఒక వంద శాతం ఎఫ్డీఐ అనుమతి ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించిందన్నారు.
విదేశీ కంపెనీలు ప్రైవేట్ కంపెనీలను బలవంతంగా కొనుగోలు చేస్తాయన్నారు. భారతదేశంలో సంక్షేమ రాజ్యం లక్ష్యమని, ప్రజల పొదుపుపై ప్రభుత్వ నియంత్రణ మాత్రమే ఉండాలన్నారు. ఒక వంద శాతం ఎఫ్డిఐ పెంపు నిర్ణయాన్ని, ఇతర చట్ట సవరణలను ప్రభుత్వం మానుకోవాలని డిమాండ్ చేశారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.